Hello friends, welcome to our channel. నేనైతే రోజుకొక హెన్నా వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, అవునా కదా? నిజమే కదా? అవునండి, నిజంగానే ఈ సమ్మర్లో ఇంత మంచి ఛాన్స్ అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. కూల్ కూల్గా భలే ఉంది అని ఫీల్ అవుతూ ఎన్ని అంటే ఎక్కువ శాతం నా దగ్గర ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు ప్రతిరోజు పెట్టించుకుంటున్నారు. మరి మీకు కూడా బోర్ కొడుతుంది కదా అని చెప్పి నాకు వీలు కుదిరినప్పుడు వీలు కుదిరినట్టుగా అలా హెన్నా వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. ఇంతకీ ఈ హెన్నా సంగతి మీకు తెలిసిందే కదా. చక్కగా హెన్నా కలుపుకోవటం ముందు రోజు నైట్, ఆ తర్వాత నెక్స్ట్ డే ఇదిగో ఇలా ఈ మేడం గారికి పెట్టడానికి రెడీ అవుతున్నాను. మరి నా యూట్యూబ్ ఛానల్లో హెన్నా గ్రోత్ ఎలా ఉంది, అలానే హెన్నా వల్ల ఉపయోగాలేంటి, హెన్నా ఇంత బాగుంది అని ప్రతిరోజు వీడియోస్ చూస్తూనే ఉంటారంట. సరే, మొత్తానికి నాకు కూడా హెన్నా కావాలా ఆంటీ అని చెప్పి ఇలా వచ్చేసి అలా హెన్నా పెట్టించుకోవడానికి రెడీ అయిన మా మేడం గారు. హెయిర్ ఫాలింగు ఉన్న మళ్ళీ రీగ్రోత్ కూడా ఉంటుందంట ఈ మేడం గారికి. అంటే నా జుట్టు ఊడుతుందంటే కానీ మళ్ళీ చక్కగా వెంట్రుకలు కూడా వస్తాయి. అంతా బాగానే ఉంది, కానీ కొంచెం ఒక స్ట్రెస్ ఒకటి ఉందా ఆంటీ, ఆ స్ట్రెస్ తగ్గాలంటే నేనేం చెయ్యాలి అని అడిగింది. ఏం చెయ్యాలి మరి? హెడ్ మసాజ్ చేయించుకోవాలి లేదా హెన్నా పెట్టించుకోవాలి. హెన్నా పెట్టించుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పటి నుంచో చూస్తున్నానని ముందుగానే చెప్పేసింది. మరి ఇంకేంటి డౌటు, మరి ఏం కావాలని అనుకుంటున్నావు అంటే, ఒక్కసారి మీరు కొత్తగా పెడుతున్న ఈ హెన్నా ఉపయోగాలు ఏంటి అన్నది గమనించాను, చూశాను కదా, మరి నేను కూడా పెట్టించుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన మొదలైందా అంటే అందుకనే వచ్చాను, హెన్నా పెట్టించుకుంటాను రెగ్యులర్గా. అంటే 15 రోజులకి నన్ను ఒకటే అడిగారు, హెయిర్ గ్రోత్ కావాలి అంటే నాకు రీగ్రోత్ ఉంటుంది కాబట్టి నాకు ప్రాబ్లం లేదు, మరి జుట్టు పొడవైన జుట్టు రావాలి, చిట్లిన వెంట్రుకలు ఉండకూడదు అని అంటే ఏం చెయ్యాలి అని అడిగింది. మీ ఇష్టం, మంత్లీ వన్స్ పెట్టించుకోండి హెన్నా. హెయిర్ ఫాల్ అదే హెయిర్ ఇంకా మంచిగా గ్రోత్ ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి అని అడిగారు కదా. 15 రోజులకు ఒకసారి హెన్నా పెట్టించుకున్నారనుకోండి, మంచిగా గ్రోత్ ఉంటుంది, అలానే ఫాస్ట్గా పెరుగుతుంది. మనం కేర్ తీసుకుంటే అంగుళంన్నర 2 అంగుళాలు పెరుగుతుంది. అదే కేర్ తీసుకోకపోతే మనకి ముప్పావు అంగుళం అంతే. అదేనండి, చూపుడు వేలులో మొదటి గనుపు ఉంటుంది చూసారా, ఆ గనుపు వాటికి కేర్ తీసుకున్నా తీసుకోకపోయినా వెంట్రుకల గ్రోత్ ఉంటుంది. అదే కేర్ తీసుకోవటం వల్ల రెండో గనుపు దాటి మూడో గనుపు దగ్గర దగ్గరికి నెలకి వస్తుంది. అది నేను ఆ పాపకి చెప్పాను. అలానే అయితే నేను నాకు ఇంకా కొంచెం పొడవైన జడ కావాలి, మంచి హైట్ ఉంటుందండి పాప, ఆ హైట్కి తగ్గట్టుగానే నా జడ కూడా బాగా పొడవు వచ్చిందని కూడా బాగుంటుంది కదా, ఒత్తుగా కూడా కావాలని అనుకుంటున్నాను కదా అని చెప్పి. అంటే ఎక్కువ రీగ్రోత్ వస్తుంది కానీ చిట్లని వెంట్రుకలు ఉండటం వల్ల ముక్క కట్టయి కింద పట్టడం వల్ల సగం జుట్టే మనకి ఒత్తుగా కనిపిస్తుంది, ఆ తర్వాత సన్నగా ఉంటుంది. అందువల్ల నాకు హెన్నా హెన్నా హెన్నా. మరి అబ్బా! సామెతలు చాలా ఉన్నాయండి. మాట్లాడే ముందు అనుకున్నాను. తీరా ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ఆ సామెతలు ఏ గుర్తురాలా. హెన్నా పెట్టడం అంటే పాపడి తీసాము, గైడ్లైన్స్గా ఒక ముడి వేశాను. ఆ తర్వాత కుడి చేతిన కుడివైపున ఒక సన్నటి పాయ, ఎడమ వైపున ఒక సన్నటి పాయ అని ప్రతిరోజు చెప్తూ ఉంటానే. మరి మనకి ఎల్కేజీలో జాయిన్ అయినప్పుడు ఆ పిల్లలకి ప్రతిరోజు మన టీచర్ ఏం చేస్తుంది? ఏబిసిడీలు నేర్పిస్తుంది కదా, బిగ్ లెటర్స్, ఆ తర్వాత స్మాల్ ఏబిసిడీలు. మరి వాళ్ళు ఆ స్టూడెంట్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొత్త స్టూడెంట్స్ వచ్చినా అదే ఏబిసిడీలు, అదే స్మాల్ లెటర్, బిగ్ లెటర్స్. అలానే నేను కూడా హెన్నా పెట్టడం అంటే ఫస్ట్ పాపటి తీసాము, గైడ్లైన్స్గా కొంచెం జుట్టు తీసుకున్నాము, చక్కగా హెన్నా అప్లై చేశాను, రోల్ చేసుకుంటూ ముడి వేశాను. ఆ తర్వాత మళ్ళీ కుడివైపున ఒక పాయ, ఎడం వైపున ఒక పాయ అని ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా. మరి హెన్నా పెట్టే ప్రొసీజరు పద్ధతి అంతే. కానీ మొన్న కూడా ఒక వీడియో అప్లోడ్ చేసి చెప్పాను, మన చేతికి వస్తేనే ఈ వర్క్ మనకు వచ్చిందా లేదా అన్నది ఏ వర్క్ గురించైనా మనం తెలుసుకుంటాము అనని. అట్లానే ఇది కూడా అంతేనండి. హెన్నా పెట్టించుకుంటేనే, పెట్టించుకున్న తర్వాత దాని ఫీల్ మనం ఫీల్ అవ్వాలి అంటే ఎలా తెలుస్తుందో తెలుసా? ఫస్ట్ గైడ్లైన్స్గా తీసుకున్న ఆ కొంచెం ముడి వేస్తూ హెన్నా అప్లై చేసినప్పుడు ఉంటుందండి, చల్లగా అబ్బా కూల్ కూల్గా భలే ఉంటుంది. అలానే ఓవర్ హీట్ ఉందనుకోండి మన బాడీలో ఆల్రెడీ మనకి నాకు వేడి చేసింది అని చెప్తూ ఉంటారే. అలానే ఇప్పుడు మామిడికాయల పచ్చడి సీజన్, ఈ పచ్చళ్ళ సీజన్లో పచ్చడి ఈ వేసవిలో చక్కగా వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని అలా తిన్నా కూడా మంచిగా వేడి చేసింది అని ఫీల్ అవుతామే. అలాంటి వాళ్ళు ఈ హెన్నా కనుక పెట్టించుకుంటే, అదేనండి నేను తయారు చేసిన ఈ హెన్నా అయినా, లేదు మీ అందుబాటులో దొరికిన మీ దగ్గర ఉన్న హెన్నా అయినా ఏదైనా సరే హెన్నా కలుపుకున్న తర్వాత మాడుకు అప్లై చేసుకున్న తర్వాత మనకి కళ్ళల్లో నుంచి వేడి సెగలు వస్తూ ఉంటుంది. అంటే వేడి మొత్తం కళ్ళ ద్వారా అలా బయటికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. అందుకే వేడి చేసింది వేడి చేసింది అని అనుకున్న వాళ్ళు కూడా చక్కగా హెన్నా పెట్టించుకుంటే కూల్ కూల్గా ఉంటుంది, ఎంత రిలాక్స్డ్గా ఉంటుందో. అలానే ప్రతిసారి హెన్నా పెట్టుకోవటం కుదరనప్పుడు వేడి చేసింది అనుకున్న టైంలో ప్రతిసారి అంటే 15 డేస్కో 1 మంత్కో వన్స్ కదా మనం పెట్టించుకునేది హెన్నా పెట్టుకోవాలి అనుకునేది. అలా కాకుండా అమ్మో weekly once weekly twice head bath చేస్తూ ఓవర్ హీట్ చేసిందని ఫీల్ అవుతున్న వాళ్ళు ఏం చెయ్యాలి అన్న ఒక ఆలోచన మీకు ఇప్పటికే వచ్చేసింది కదా. మరి వాళ్ళు చక్కగా పులిసిన పెరుగు, పుల్లటి పెరుగు మాడుకు అప్లై చేసి ఆ చక్కగా జుట్టంతా పట్టేటట్టుగా చేస్తే ఆ వేడి లాగేస్తుంది. అలానే పెరుగు కానీ మజ్జిగ కానీ మనం తాగితేనే వేడి తగ్గుద్ది అని అనుకోవటం కూడా కాదండి. ఇట్లా తలకి పట్టించినప్పుడు కూడా మాడు మీద చల్లగా ఉన్న ఆ పెరుగు పడంగానే అసలు మన నరాలుంటాయి జువ్వుమని లాగుతాయి, అబ్బా భలే ఉందే అని అనుకుంటూ అట్లా చక్కగా పెరుగు అప్లై చేసుకోవచ్చు. ఒక గంట ఆగిన తర్వాత కాదు కాదండి, ఒక హాఫ్ అన్ అవర్కి చక్కగా తలస్నానం చేసేసేయచ్చు. అలానే అది వీక్లీ వన్స్ కానీ, వీక్లీ ట్వైస్ కానీ మీ ఇష్టం. కూల్ కూలు ఉంటుంది. అలానే జుట్టు మెరుస్తూ ఉంటుంది. ఒక చిన్న టిప్ అండి అది నేను చెప్పింది. అలానే ఈ హెన్నా వల్ల ఉపయోగాలేంటి, Anu organic henna leaf powder గురించి ఉపయోగాలేంటి అనేది బోల్డన్ని వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అలానే ఈ హెన్నా కలుపుకోవటంలో కూడా చాలా చాలా ఈజీ మెథడ్లో మళ్ళీ ఇంకొకసారి నెక్స్ట్ ఇంకొక వీడియోలో హెన్నా అసలు ఎలా కలుపుకోవాలి, ఇంత ఈజీనా హెన్నా కలుపుకోవటం, దీంట్లో ఇన్ని రకాలు కలపాల్సిన పనే లేదు, అవి ఏమేమిటి అన్నది నెక్స్ట్ వీడియోలో ఏం కలపాలి ఏం కలపొద్దు అన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికి నేను పెట్టాలనుకున్న హెన్నాని కంప్లీట్ చేసేసాను. హ్యాపీగా ఫీల్ అవుతూ అబ్బా భలే ఉందా ఆంటీ, హాయిగా ఉందా ఆంటీ. ఈ పాప అదేనండి ఈ మేడం గారు జాబ్ చేస్తారు. మరి వర్క్ టెన్షను ప్రెజరు ఉంటుంది కదా, కొంచెం రిలాక్స్ అవ్వాలి అనుకుంటే ఏం చేయాలి అంటే ఇదే. అందులోనూ రేపు పుట్టినరోజు అంటండి. ఆ పుట్టినరోజు సందర్భంగా ముందు రోజు వచ్చి ఇలా హెన్నా పెట్టించేసుకుంది. ఈ హెన్నా మీకు తెలిసిందే కదా, సిల్కీగా స్మూత్గా షైనింగ్గా మెరుస్తూ ఉంటుంది. మరి పుట్టినరోజు నాడు ఈ అందమైన జుట్టు ఆ కురులు అలా సిల్కీగా ఉంటే ఎంత బాగుంటుందని ఊహించుకుంటూ, అంటే ఫస్ట్ టైం అండి ఈ మేడం గారు నా దగ్గర హెన్నా పెట్టించుకోవడం ఫస్ట్ టైం. మొత్తానికి నేను హెన్నా కంప్లీట్ చేయటం, ఇదిగో ఇలా కవర్ తొడగటం. మరి నచ్చిందా నేను హెన్నా పెట్టిన విధి విధానాలు? నచ్చితే లైక్ చేయండి.